ఇక్కడ మూడు ప్రశ్నలు మనకు ఉత్పన్నమవుతున్నాయి. ఫస్ట్, మీరు ఇప్పుడు మీ మొదటి భార్యతో మీరు కలిసి ఉన్నారా, విడిపోయి ఉన్నారా?
కలిసే ఉన్నాం,
కలిసి ఉన్నారా? కోర్టులో కేసు జరిగింది, డబ్బులు ఇస్తామన్నారు అని.
సెటిల్మెంట్ చేసుకుంటూ. అంటే కలిసే విడిపోవడం కాదు, డబ్బులు ఇవ్వడం అంటే విడిపోవడం కోసం కాదు. విడిపోవడం అనేది ఏ పదంలో రాయాలి మనం.
కలిసి ఉన్నప్పుడు డబ్బులు ఇవ్వడం ఎందుకంటారు?
ఒక విషయం ఏంటంటే మీరు ఇక్కడ ఏం జరిగిందనంటే, ఇప్పుడు విలేజ్ కల్చరల్ ఎలా ఉంటుందంటే అన్నగారు, కొంత వీళ్ళు రాజకీయంగా సామాజికంగా చైతన్యవంతమైనటువంటి ఐడియాలజీ ఉన్న మనుషులైతేనేమో మనల్ని ఈజీగా అర్థం చేసుకునే పరిస్థితి ఉంటుంది. కానీ గ్రామీణ పరిస్థితికి వచ్చేటప్పటికి ఊళ్ళో నలుగురు కూడితే అమ్మలక్కల విషయాలు వినాల్సి వస్తుంది. వీళ్ళు చెప్ప వాళ్ళు చెప్ప వాళ్ళ మైండ్ ఊకనే డైవర్ట్ అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. అంటే ఈయన ఎక్కడో తిరుగుతాడు, ఏనో ప్రోగ్రామ్ అని పోతాడు, అక్కడ ఉంటాడు ఇక్కడ ఉంటాడు, ఎప్పుడో ఇడుకు 4 రోజులకు 3 రోజులకు వస్తుండి పోతుండు. అంటే ఎవరు పెడుతుండే ఏందో అని పక్క వాళ్ళు నేర్పేటువంటి అలవాట్లతో తను ఒక స్వతంత్ర నిర్ణయం తీసుకునే పరిస్థితికి వచ్చేసింది. సరే నువ్వు రాపో ఉండు, కానీ నేను ఈ వర్క్ పెట్టుకుంటా, దీనికోసం నాకు ఈ కేటాయించు, ఇవి చెయ్యి అనేటువంటి ఒక పరిస్థితి ఏర్పడుతుంది. అంటే నేను అడిగిన టైంకు నువ్వు అందియలేకపోతున్నావు. ఇప్పుడు హైదరాబాదు, నాకు తెలంగాణ 31 జిల్లాలు తిరిగేటువంటి పరిస్థితి. ఈ తిరుగుతున్నటువంటి క్రమంలో పిల్లల ఎడ్యుకేషన్ పర్పస్ దానికోసం దీనికోసం ఊళ్ళో ఉండాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆ వచ్చినప్పుడు నువ్వు టైంకి అందట్లేవు కనుక తను కోరుకునే ఇవన్నీ నేను ఇస్తపో అని చెప్పిన ఏవీ కావు, తను కోరుకున్నట్టల్లా నేను నడుచుకుంటూ వస్తున్నాను. ఎందుకు? మన కుటుంబం డిస్టర్బ్ కావద్దు, మన కుటుంబం బయటపడద్దు. గతంలో కూడా మనకు తెలియకుండా రోడ్డు మీద ఓ పండ్ల బండి పెట్టించి, అరటి పండ్ల బండి పెట్టించి సమాజానికి చూడు వీడు ఎలా చేశాడు అని చెప్పి ఎక్స్పోజ్ చేపిస్తే కొట్లాడానికి బండి తిప్పించాను నేను. నీకు ఏం కావాలో ఇంట్లో ఉండి తిను, ఇంట్లో ఉండు, నేను వస్తా పోతా, కానీ అది అట్లాంటివి చేయొద్దు, దిగజార్చేటువంటి పండు ఎవరో నేర్పిన ఉంటే మన కుటుంబంలో పిల్లలు పెద్దోళ్ళు అవుతుంది, ఇట్లా రకరకాలుగా చెప్పుకున్నామే. ఇక అదంతా జరిగింది, అయిపోయింది. ఇవి కావాలని దాన్ని ఒక ఏలుబెట్టి ఏదో చూపించింది, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అందరం మాట్లాడుకున్నాం, మా పద్ధతిలో మేము ఉన్నాం. ఇప్పుడు ఆ విషయాలు ఏమైతే లేవు.
ఇంకా రెండో ప్రశ్న ఏంటంటే, సొంత ఇల్లు లేదు, నేను వచ్చేటప్పుడు కూడా ఆఫీస్కి ఆటోలో వచ్చాను అని చెప్పారు మీరు. నేను చాలా పేదవాడిని, ప్రజల కోసమే పోరాటం చేస్తున్నాను, ప్రజల గొంతుకై నా పాట ద్వారా వినిపిస్తున్నాను, ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉంది, ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అనేది ప్రజల గొంతుకై నేను పాడుతున్నాను, చాలా పేదవాడిని, ఆటోలో వచ్చానండి అంటున్నారు మీరు. ఒక అంత బాగానే ఉంది. అయితే 4.5 లక్షలు మళ్ళీ చెల్లించాల్సి ఉంది అది ఇది అని చెప్పారు కదా. ఇంత పేదవాడైనా మీరు 4.5 లక్ష ఎలా చెల్లిస్తారు, ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు?
అది నేను మీకు ఒక విషయం చెప్పాను, బాగా మంచి పాయింట్ గుర్తు చేశారు. 18 సంవత్సరాలుగా ప్రజలు నన్ను సాదారు, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. 18 సంవత్సరాలుగా ప్రజలు నన్ను సాదినప్పుడు నేను కట్టుకునే అంగితో సహా, నేను వేసుకునే అంగితో సహా, నా పిల్లలు, నా కుటుంబం వేసుకునే ప్రతి బట్ట, ప్రతి మెతుక్కాంచి కూడా మాకు జనం ఇచ్చేదే. సపరేట్ మాకు నిలువగా బ్యాంకులలో ఆస్తులు పాస్తులు ఏమీ ఉండవు. నేను ప్రజలకు పాటలు రాస్తాను, వాళ్ళు నాకు పైసలు ఇచ్చి నన్ను కాపాడుకుంటారు. ప్రజా ఉద్యమాలకు రాస్తాను, వాళ్ళు డబ్బులు ఇచ్చి మమ్మల్ని సాదుకుంటారు. ఆ జీవనంతో నా జ్ఞానంతో వచ్చినటువంటి ఆ 10 రూపాయల ముద్దనే పోగు చేసి ఆడ ఏర్పాటు చేశాను ఆ 50,000 రూపాయలు కూడా. నిజంగా నా దగ్గర నెట్ క్యాష్ ఉంటే ఈ గొడవ వచ్చేదే కదా, 5 లక్షలు ఊరికనే తీసాడు పడేసేటోడిని ఇప్పటి తీసుకో అని. అది లేదు కదా. ఎన్నో అన్నో నాకు తెలిసిన మిత్రులు దోస్తులు నన్ను అభిమానించే వాళ్ళు వాళ్ళు వీళ్ళు బతిలాడుకునన్నా సెట్ చేసుకొని నా సమస్యని నేను పరిష్కారం చేసుకోవాలి అనే తాపత్రయం ఉండు. నేను నిజంగా నా దగ్గర డబ్బులు ఏమిటి ఇచ్చేట్టున్నాయి కదా.
డబ్బు కోసం పాటలు రాస్తున్నారా, ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల కోసం పాటలు రాస్తున్నారా?
ప్రజల కోసం పాటలు రాస్తున్నాను కనుకనే ప్రజలను కాపాడుతున్నారు. ఆ రూపంలో పైసలు ఇంటికి పిలిచి రోజు ముద్ద పెట్టలేరు కదా, ఆ రూపంలో డబ్బు ఇస్తున్నారు. అది తీసుకొని నా పొట్ట గడుపుకుంటున్నాను కానీ నాలుగంతస్తుల బంగ్లా కట్టుకోవాలనే ఆలోచన లేని, అట్లా డబ్బు వస్తుందని కళ్ళు కూడా కంటలేను.
అట్లా రూపాయి రూపాయి 4.5 లక్షల రూపాయలు అవుతుంది, 4.5 లక్షల రూపాయలు ఆమెకు చెల్లిస్తామని అనుకుంటున్నారా?
100% ప్రజలు సహకరిస్తారు. నేను అనుకునే అభిమానించే వాళ్ళు, వీళ్ళు బతకాలి సమాజంలో అనుకునే వాళ్ళు సహకరిస్తారు.
ప్రజలు సహకరిస్తారా, మీ రేవంత్ రెడ్డి గారు సహకరిస్తారా?
అట్లాంటి ఫ్రెండ్స్ ఉన్నారు. రేవంత్ రెడ్డి సహకరించేటోడైతే గొడవ ఎందుకు అవు?
అంతేనట్రా?
రేవంత్ రెడ్డి సహకరించేటోడైతే వాయిదా ఎందుకు పెట్టుకొని వద్దును, కాగితం ఎందుకు రాసిచ్చొద్దును?